శాకాంబరి ఉత్సవాలు జరుపుకున్నాము. అమ్మవారిని అత్యంత వైభవంగా జరుపుకున్నాము. ఈరోజు కుంకుమ పూజ, పారాయణము చాలా అత్యంత వైభవంగా జరుపుకున్నాము. సందర్భంగా శాకాంబరి అమ్మవారికి జరుపుకున్నాము. అమ్మవారి కృప ఉండాలని జరుపుకున్నాము.
ఉన్న సందర్భంగా ఈరోజు అమ్మవారు శాకాంబరి అలంకారంలో మనందరికీ దర్శనమిస్తుంది. అందరూ దీనిలో మహిళలు భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. దీనిలో భాగంగానే లలితా పారాయణము మరియు కుంకుమార్చనలు, పుష్పార్చనలతో పూజ అత్యంత వైభవంగా జరుగుతున్నది. దీని ఈ అందరూ దీన్ని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను.
ఓం శ్రీ సహస్రసరదేవతా వాసిత ఓం శ్రీ వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః. ఓం శ్రీ రమా భూమి సితారా సాధనాయే నమో నమః. ఓం శ్రీ నాదాసోదరి సాధనాయే నమో నమః. ఓం శ్రీ నాదాసోదరి ఓం శ్రీ సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయే నమో నమః. ఓం శ్రీ నామ దుర్గా దుర్గా దుఃఖహంతి సుఖప్రద దుష్ట దూర దురాచార శమిని దోషవర్జిత సర్వజ్ఞ సంద్రకరణ సమానాదకవర్జిత సర్వశక్తి మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరీశ్వరి కామేశ మహిషి మహాత్రిపుర సుందరి ప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మాసరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానాగణ రూపిణి కాతర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త బ్రహ్మరూప గోప్తే గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానాకరేశ్వరి పాదేయ వర్జిత రాజరాజ రంజనీ రమణీ రస్య లలిత్ కింకిని మేకల రమా రాకేందు వదన రతి కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి క్షేత్ర స్వరూప క్షేత్ర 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 విభూత బ్రహ్మానందాని సంతతి పరాయే నమో నమః. ఓం శ్రీ అంతర్ముఖ జనానంద ఫలదాయే నమో నమః. ఓం శ్రీ కరుణాపూర పూరితాయే నమో నమః. ఓం శ్రీ నితాంత సచ్చిదానంద.